Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే చాలా స్పెషల్ డే. ఎందుకంటే ఈ రోజును వైకుంఠ చతుర్దశి అని స్పెషల్గా పిలుస్తారు. పౌర్ణమికి ముందు రోజు జరుపుకుంటారు. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అయిన డే. లక్షా ఒత్తులు పెట్టుకున్న వాళ్ళు ఈరోజు అంటే పౌర్ణమి కంటే ఒక రోజు ముందు ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి ఉసిరి చెట్టును పూజించుకోవాలి. అయితే మనం కొన్ని నీళ్లు జీలకరించి ముగ్గును పెట్టుకొని ఉసిరి చెట్టుకు తులసి చెట్టుకు చక్కగా పూజ చేసుకోవాలి. అయితే మనము దీనికోసం అయితే గోవుపాదాలు, పద్మాలు, నిచ్చెన, మోహినీదేవి, వినాయకుడు ఇవన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ముగ్గును చూసినట్టయితే మీకు కనబడుతున్నాయి. ఇవన్నీ వేసుకోవడానికి రాని వాళ్ళు చిత్రగుప్తుల పీట అని ఉంటుంది. అందులో అన్నింటి అచ్చులు ఉంటాయి. దాన్ని వేసేసి దానిపైన పూజ చేసుకోవాలి. మేమైతే పొద్దున్నే సిక్స్ థర్టీకి ఆ విధంగా వచ్చేసి ఫస్ట్ ఉసిరి చెట్టు దగ్గర దీపాన్ని అయితే వెలిగించుకున్నాము. తర్వాత కలశం కట్టేసి కొంచెం నీళ్లు జీలకరించి ముగ్గు పెట్టేశాము. ఇది వచ్చేసి చిత్రగుప్తుల పీట అయితే నేను కొట్టుకున్నాను. ఇది నేను చేసుకున్న పూజ. అయితే దీంట్లో శంకు, చక్రము, సూర్యుడు, చంద్రుడు, మోహినీదేవి ఇవన్నీ ఉంటాయి. కొన్ని రకాల దేవుళ్ళు కలిసి కూడా ఉంటాయి. అదేవిధంగా గోవు పాదాలు, పద్మాలు ఇవన్నీ ఉంటాయి. ఈరోజు స్పెషల్గా మూడు వందల అరవై ఐదు వత్తులను ఉసిరి చెట్టు దగ్గర వెలిగించుకుంటారు. నేనైతే వెలిగించుకున్నాను. కోతులైతే చాలా ఉండడం వల్ల ఫస్ట్ నుంచి వీడియో తీయటానికైతే చాలా భయంగా ఉండే, ఎందుకంటే ఎక్కడి నుంచి కోతులు వస్తాయని చెప్పేసి. పూజనైతే కొంచెం హడావిడిగా హడావిడిగానే కంప్లీట్ చేసుకున్నాము. ఉసిరి చెట్టు దగ్గర కూడా ఒకటి తులసి మొక్కనైతే ఉంచారు. ఈ రెండింటినీ కలిసి పూజ చేసుకుంటాం కాబట్టి తులసి మొక్కను కూడా ఇక్కడే పెట్టారు. చిత్రగుప్తుల పీటను కొట్టుకొని దానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అన్నీ పెట్టేసి వస్త్రం పెట్టేసి నేనైతే బెల్లము, పుట్నాలు నైవేద్యంగా పెట్టాను. ఆ బెల్లం పుట్నాల కోసం అయితే కోత అయితే వచ్చేసింది. మా పూజ కంప్లీట్ అయ్యి మేము పక్కకు జరిగాము. ప్రదక్షిణాలు అయితే నూట ఎనిమిది చేయటానికని చెప్పి పక్కకు జరగగానే కోతులైతే వచ్చాయి. అవి మెల్లగా పుట్నాలు, బెల్లము అన్నీ తినేసాయి. చూడండి, అసలు చాలా అంటే చాలాసేపు మమ్మల్ని ప్రదక్షిణాలు చేసుకోనివ్వలేదు. తర్వాత అయితే అవి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న పుట్నాలు మొత్తం తినేసి అవన్నీ వెళ్ళిపోయాయి. తర్వాత మేమైతే మూడు వందల అరవై ఐదు వత్తులను అయితే వెలిగించుకున్నాము. వత్తులను వెలిగించుకున్న తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేయాలి. ఉసిరి చెట్టుకు, తులసి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అయితే మనం ఈ ప్రదక్షిణాలు చేసే ముందు నూట ఎనిమిది బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, ఏదైనా ప్యాకెట్స్ మనకి ఇష్టం ఉన్నాయి, వత్తుల కట్టలు కానీ, లేదంటే పండ్లు కానీ, ఏవి ఇష్టం ఉంటే వాటిని నూట ఎనిమిది ఆ చెట్టు ముందర పెట్టేసి మొక్కుకొని ఈ ప్రదక్షిణాలు అయితే చేసుకోవాలి. ఈ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుడు కంప్లీట్ అయిన తర్వాత మనం చెట్టు దగ్గర పెట్టుకునే ఏవైనా ఉంటే పసుపు బొట్టు ఇచ్చేసి తర్వాత అందరికీ ఇచ్చుకోవాలి. మనం పెట్టిన వత్తులు చక్కగా భస్మం అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ముట్టించినవి అవి భస్మం అయిన తర్వాత పొగ అనేది బయటకు రాకుండా దానిపైన ఒక మూతనైతే పెట్టేసుకోవాలి.
తర్వాత ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చేసి టెంపుల్ కూడా ఉంది. వేణుగోపాల స్వామి టెంపుల్ అంటారు దీన్ని. ఇక్కడ మేము జ్యోతిని వెలిగించి శివుడికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, పత్రిదళాలు అన్నీ పెట్టేసి ఇక్కడైతే పూజ చేసుకున్నాము. ఒక రాగి చెట్టు కూడా ఉంది ఇక్కడ. రాగి చెట్టు దగ్గర ముప్పై మూడు వత్తులతో నేనైతే దీపాన్ని వెలిగించాను. నేను ముప్పై మూడు వత్తులను ఒకే దగ్గర చేయడం ఒక వీడియో కూడా చేశాను. ఎక్కడికి వెళ్ళినా అదొకటి పట్టుకొచ్చుకున్నట్టయితే మనం ఎక్కడైనా ముప్పై మూడు జ్యోతులతో దీపాన్ని వెలిగించుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Please subscribe Sathwika kitchen and vlogs. ఇలాంటి వీడియోస్ చాలా మందికి తెలియదు. ఎందుకంటే లక్షా ఒత్తులు పెట్టుకున్న వాళ్ళు చతుర్దశి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టుకోవాలనే విషయం చాలా మందికి అయితే తెలియదు. వీలైన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. నేనైతే కార్తీక పురాణం రోజు ఒక అధ్యాయం అయితే అప్లోడ్ చేస్తున్నాను, వీలైతే వినొచ్చు.